మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు గుంతకల్ జన హృదయ నేత వై వెంకట్రామరెడ్డి అన్న గారి జన్మదిన సందర్భంగా గుంతకల్ పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ముస్లిం మైనార్టీ నాయకులైతే గులాం షా ఖాద్రి దర్గాలో ఆల్రెడీ ప్రత్యేక ఫాతిహా కార్యక్రమం నిర్వహించి అక్కడ కూడా ఆయన పేరు మీద దువా చేయడం జరిగింది. అదే విధంగా ఈ కార్యక్రమం అనంతరం మస్తానయ్య దర్గాలో కూడా మొహమ్మద్ హుసేన్ నాయకత్వాన ఆయన ఆధ్వర్యంలో ఆడ యాచకులకు అన్నదాన కార్యక్రమం అలాగే ప్రత్యేక ఫాతిహా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఒకటి, గుంతకల్ నియోజకవర్గ జనాలకు కానీ ప్రజలకు కానీ ఇప్పటి వరకు ముప్పై ఏళ్ల చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఏ ఎమ్మెల్యే గారు చేయకోకుండా పనులు చేసి నిరూపించినటువంటి ఏకైక వ్యక్తి వైవీఆర్ గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒక జన్మదిన సందర్భంగా ఆయన గుంతకల్ నియోజకవర్గ జనానికి బ్లడ్ బ్యాంక్ ను గిఫ్ట్ గా ఇచ్చారు. ఇంకో జన్మదిన సందర్భంగా వైవీఆర్ క్యాంటీన్ నిరూపించి నిర్వ నిర్వహించి పేద ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమంలో ఆయన భాగం పంచుకోవడం జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలు కూడా ఆయన నిర్వహించి ఆదర్శప్రాయుడుగా, ఆదర్శ ఎమ్మెల్యేగా కూడా గుంతకల్ నియోజకవర్గంలో కొనసాగించడం జరిగింది. ప్రత్యేకంగా ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా గుంతకల్ నియోజకవర్గ ప్రజానికానికి అలాగే అనంతపురం జిల్లా ప్రజానికానికి అందరికి కూడా ఆయన సేవల్లో ఎంతో అవసరం ఉంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఘనంగా అధిక మెజార్టీతో గెలుపొంది మినిస్టర్ గాని కావాలని చెప్పేసి సభాముఖంగా ఆయనకి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకోకుండా గుంతకల్ నియోజకవర్గంలో వైవీఆర్ గారి గుమ్మం తలుపులు ఎప్పుడూ ప్రజల సేవకై తెరిచి ఉంటాయని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ జై వైవీఆర్, జై వైవీఆర్, జై వైవీఆర్.
అందరికీ నమస్కారం. ఈ రోజు మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్నగారి జన్మదిన జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదే విధంగా మనం ప్రతి ఏటా కూడా అన్న జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటాం. అదే విధంగా అన్న ఎక్కడున్నా కూడా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ప్రియతమ నాయకుడు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త వెంకటరామరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలు, నాయకులు ఆయన పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి మనమందరం కూడా ఆయన ఆయురారోగ్యాలతో నిండు నూరేలుగా ఉండాలని మనం అందరం కూడా కోరుకుందాము. అలాగే ఆయన ఇక్కడ గుంతకల్ పట్టణానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇంజన్ మాదిరి, మరి ఆ ఇంజన్ ఎంత బలంగా ఆరోగ్యంగా ఉంటే మనమంతా కూడా పెట్రోల్ ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ క్షేమంగా చేరాలి. మరొకసారి కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ జెండా ఖచ్చితంగా ఎగరబోతుంది. ఆయన ఎక్కడున్నా కానీ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మా నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వైవీఆర్ నాయకత్వం. సోదరులారా, ఈరోజు మన ప్రియతమ నేత, మన అందరి ఆధారమైనటువంటి మన నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి పెద్దలు వెంకటరామరెడ్డి గారి జన్మదినం సందర్భాన మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మరి ముఖ్య అతిథి మన మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి భవానీ గారు, మరి అదేవిధంగా మరో ముఖ్య అతిథి మన నియోజకవర్గ నాయకుడైనటువంటి మంజునాథ్ రెడ్డి గారు, మున్సిపల్ కౌన్సిలర్స్, ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా మైనార్టీ నాయకులు, అదేవిధంగా అనుబంధ సంస్థ నాయకులు అందరూ కూడా పేరు పేరున కూడా మరి ఈ యొక్క జన్మదిన శుభాకాంక్షలతో మీ అందరు కూడా తెలియజేస్తున్నా. ఇవాళ వెంకటరామరెడ్డి గారు ఎక్కడున్నా కానీ, ఏ ప్రాంతంలో ఉన్నా కానీ ఈ యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా కూడా మరి అన్ని విధాలుగా కూడా మనం జరుపుకుంటున్నాం. ఇవాళ మైనార్టీలు అయితేనే ఉదయాన్నే కూడా మన యొక్క అల్లాని మరి పోటలేని దర్గాలో మరి ఆ యొక్క వైబీఆర్ అభిమానులు వెంకటరామరెడ్డి గారికి ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి ఆ దేవుని ప్రార్థించారు. మరి అదే విధంగా కూడా మరి చాలా సేవా కార్యక్రమాలు ఉన్నాయి. మరి ఇవాళ వెంకటరామరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి చేసినటువంటి సేవలు మళ్ళీ ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా చేయనటువంటి సేవలు ఈ యొక్క ఆయన కాలంలో చేశాడు. ఇవాళ మరి బ్లడ్ బ్యాంకు వచ్చినటువంటి రోజు ఇవాళ మరి ఆయన యొక్క సందర్భాన్ని కూడా మరి పుట్టినరోజు సందర్భంగా ఆయన బ్లడ్ బ్యాంక్ రావటం, ఆయన యొక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు దిగ్విజయంగా కూడా మరి మన ప్రభుత్వ హాస్పిటల్లో కొనసాగుతుంది. కాబట్టి ఈయన చేసినటువంటి సేవలు మరి అన్ని విన్నే కాదు, ఇటు మళ్ళీ పేదలకు కానీ, ఇటు వైద్యులకు కానీ, ఇటు పేద వర్గాలకు కానీ, ఇటు రాజకీయంగా కానీ అందరికీ కూడా అన్ని విధాలుగా కూడా ఆయన చేతినిచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ వెంకటరామరెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇవాళ ఈ నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు, రేపు రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ, రేపు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో కానీ వైవీఆర్ యొక్క జెండాని ఈ నియోజకవర్గంలో ఎగిరేయాలని చెప్పి కూడా మరి కోరుకుంటున్నాం. ఇవాళ మనందరికీ తెలుసు, ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మళ్ళీ తన సొంత ఖర్చులతో కార్యకర్తలు కానీ నాయకులు కానీ పెద్ద ఎత్తున వచ్చి ఏ కార్యక్రమంలో కూడా మళ్ళీ మరి సక్సెస్ఫుల్ గా చేసుకుంటున్నారు. ఇవాళ ఏ జిల్లాలో జరిగినట్టు విధంగా మరి ఇవాళ మన నాయకత్వంలో, వైవీఆర్ నాయకత్వంలో మరి కోటి సంతకాల కార్యక్రమం మరి ఆ యొక్క టౌన్ ప్రెసిడెంట్ కానీ, మన అనుబంధ సంస్థ నాయకులు కానీ, కౌన్సిలర్ కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఈ కోటి సంతకాల సేకరణ మరి ఈ యొక్క నియోజకవర్గంలో దిగ్విజయంగా కొనసాగుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఏది ఏమైనా కూడా మరి మనందరికీ తెలుసు, చిన్న గాయం జరిగినా కూడా మనమందరం కూడా మరి బాబురావు గారిని పోలీసులు మరి తనకున్నటువంటి ఒక సందేశాన్ని ఏదో ప్రెస్ మీట్ లో ఇస్తే మరి వెంటనే పోలీసులు పిలిపిస్తే మరి దగ్గర ఉన్నటువంటి నాయకులు కానీ మండల నాయకులు మనం అందరం కూడా పోయి బాబురావుకి ఎలాంటి హాని జరుపుకోకుండా కార్యకర్తలు మన అండగా ఉన్నామని చెప్తేనే మరి ఎస్పీ గారు వెంటనే కూడా మరి అతనికి అన్ని విధాలు గల మరి ఏ కేసులు లేకోకుండా విడుదల చేశారు. మన కార్యకర్తలు బలమే అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఏ ఒక్కరికి ఏదో నాకు రామాంజలి జరిగింది ఆయనకి ఎందుకు పోవాలా, లేకపోతే గోవింద నాయక్ జరిగింది ఎందుకు పోవాలని కాదు. గోవింద నాయక్ జరిగినా నాకు జరిగినా కూడా సమిష్టిగా మరి ఆ యొక్క వైవీఆర్ గారి మరి పిలుపు మేరకు మనం అందరూ కూడా కార్యకర్తలుగా నాయకులు కానీ మనం కాపాడుకున్న బాధ్యత మనందరూ కూడా ఉంది. మరి నిన్నగాక మొన్న మరి డిఎస్పీ ఆఫీస్ లో ఒక మన ప్రతినిధిని అరెస్ట్ చేస్తే మరి ఇవాళ పెద్ద ఎత్తున కూడా మరి మన నైరుతి రెడ్డి గారి నాయకత్వాన మరి పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తే మరి వెంటనే కూడా ఆ యొక్క పోలీస్ సిబ్బంది కానీ న్యాయ వ్యవస్థ కూడా ఇది అక్రమ అరెస్ట్ అని చెప్పి తెలిసి కూడా అతన్ని విరి అతన్ని రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఆ కీర్తి మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి కూడా గుంతకల్ నియోజకవర్గ నాయకులు సమిష్టిగా ఉన్నారు. సమిష్టిగా పోరాడి ఇవాళ ఏ కేసు లేకోకుండా ఆయన బెసారత్తుగా బెయిల్ ఇచ్చి పంపించినటువంటి ఘనత ఈ గుంతకల్ నియోజకవర్గం అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి కూడా మన యొక్క వెంకటరామరెడ్డి కుటుంబం ఎక్కడున్నా కూడా ఆ కుటుంబానికి మనం అందరూ కూడా అండ అండదండలు ఉండి ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనసారా మరి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా సోదరులకు మా నాయకులకు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వైవిఆర్ వైవిఆర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి ఎంతో ఉత్సాహంతో కార్యకర్తలు ఇంత ఘనంగా జరుపుకుంటున్నారు.
ఒక్క నిమిషం.
మా మిత్రుడు వైవిఆర్, మా కుటుంబ మిత్రుడు, మరిన్ని ఎన్నో జన్మదినోత్సవాలు జరుపుకుంటూ గుంతకల్లో మళ్ళీ వై వైఎస్ఆర్ అంటే జగన్ పార్టీని గెలిపించుకుని అత్యధిక మెజార్టీతో ఆయన మళ్ళీ ఎమ్మెల్యే కావాలని చాలా మందికి కోరుకుంది. ఎందుకంటే ఆయన దానకర్ణుడు, ఎవరు ఏమడిగినా లేదనుకోండి ఇచ్చినాడు పాపం. నేను మొన్న ఊరికి పోయినాను, ఈడ శంకరబండ వాళ్ళు చందాకు వచ్చిందంట, ఒక లక్ష రూపాయలు అడుగుదామని, ఏ మూడు లక్షలు అన్నాడు.
ములకల్పేట ములకల్పేట
వాళ్ళు చెప్తుంటే నాకే ఆశ్చర్యం అవుతుంది.
Mulkalpenta
Mulakalapenta Valmiki ఇదేదో విగ్రహానికి అట్లా ప్రతి విలేజ్ లోనూ ఏదో ఒక సందర్భంలో ఎవరు వచ్చినా లేదనుకోకుండా తలుపు తట్టిన వాళ్ళకి ఏదో తన దగ్గర ఎంత ఉంటే అంత ఇచ్చినాడు. అలాంటి వ్యక్తి మరిన్ని జన్మదినోత్సవాలు జరుపుకోవాలా. మరి ఈడ డయాలసిస్ సెంటర్ తెచ్చా, గుంతకల్లో ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంక్ తెచ్చా, మరి అంబులెన్సులు తెచ్చా సొంతము, మరి అన్న వైవిఆర్ క్యాంటీన్ ఓపెన్ చేసా, పాలిటెక్నిక్ కాలేజీ అది ఇదేమి అది ఆఫీసు ఆర్టీఓ ఆఫీస్ తెచ్చా.
polytechnic college.
కాబట్టి ప్రజాసేవలో ఆ కుటుంబము నిరంతరము ఏమొస్తే ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలని పరితపించే కుటుంబం మొత్తం అందరూ అంతే అన్నదమ్ములంతా. కాబట్టి మా వైవిఆర్ గారు ఇలాంటి జన్మదినోత్సవాలు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూ మీ అందరితో మీ అందరి ముఖాల్లో చిరునవ్వు చూస్తూ మరింత ముందుకు పోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.